ఆరు రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం గుడ్డు చెప్పిందని చెప్పొచ్చు. అందులో కేరళ ఉంది, రాజస్థాన్ ఉంది, మన రాష్ట్రం ఉంది, పశ్చిమ బెంగాల్ ఉంది. వివిధ రాష్ట్రాలు కేంద్రం విద్యుత్ సంస్కరణలు అమలు చేస్తున్న కారణం చేత కేంద్రం ఇచ్చిన మాట ప్రకారం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళని ఎక్స్ట్రా అప్పులు తెచ్చుకోవడానికి అవకాశం ఇచ్చింది. దాంట్లో మన రాష్ట్రం కూడా ఉంది. అంటే ఎలా అంటే విద్యుత్ అనేది చాలా జాగ్రత్తగా వేస్టేజ్ ఎక్కువ లేకుండా లో లోక్సత్తా అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు, మేధావులందరూ చెప్పారు, ఏదైతే మోటార్ల దగ్గర మీటర్లు బిగించాలి, ఎందుకంటే విద్యుత్ అనేది ఎంత వాడకం జరుగుతుంది, ఎంత పోతుంది, ఎంత వస్తుంది, ప్రభుత్వానికి బడ్డెన్ ఎంత పడుతుంది, అవన్నీ గమనించుకోవాలంటే ఖచ్చితంగా విద్యుత్ సంస్కరణలు ఈ దేశంలో జరగాలి ఐదు అని చెప్పింది. దానికి అనుగుణంగా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకి విద్యుత్ మీద ఏదైతే పూర్తి స్థాయిలో సంస్కరణల దిశగా మీరు అడుగులేస్తే మేము ఇంత మీకు ప్లస్ పాయింట్ మేము చేస్తాం ఐదు అని చెప్పడంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఆ సంస్కరణల దిశగా అడుగు ముందుకు వేయడం జరిగింది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జీరో పాయింట్ ఫైవ్ శాతం జీడిపిలో మన ఉన్న జీడిపిలో ఆల్రెడీ త్రీ పర్సెంటే మన రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పు దొరికేది. ఇప్పుడు దాన్ని ఇంకో ఫైవ్ పర్సెంట్ అంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెంచుకునే అవకాశానికి ఉంది. దాంట్లో మన రాష్ట్రానికి పూర్తి స్థాయిలో ఇప్పుడు ఎన్నికల మోడ్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి పథకాలు, వాటి సంక్షేమం ఇవన్నీ అమలు చేసుకోవడానికి అవకాశం కావాలి కాబట్టి మేబీ ఈ ఈ డబ్బులు అనేవి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అవసరం పడతాయి. ఇప్పుడు అమ్మఒడి అనండి, లేకపోతే వచ్చే నెలలో జగనన్న చేయూత అనండి, లేకపోతే మహిళలకి వైఎస్ఆర్ నేస్తం అనండి, లేకపోతే ఇట్లా డ్వాక్రా రుణమాఫీ అనండి, ఇవన్నీ వచ్చే నెలలో ఇంప్లిమెంటేషన్ ఉంది, ఆ తర్వాత వచ్చే నెలలో ఇంప్లిమెంటేషన్ ఉంది. కాబట్టి బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు ఈ ఎన్నికల మోడ్లో ఈ డబ్బులు చాలా అవసరం పడతాయని చెప్పొచ్చు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో ప్రజలకు ఇంకా మంచి చేయడానికి అవకాశం దొరుకుద్ది.